Liquor scam కేసులో నిందితుల రిమాండ్ నేటితో ముగిసింది. ఇవాళ నిందితుల్ని ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు సిట్ అధికారులు. ఈ కేసులో ఇప్పటికే ఐదుగురికి బెయిల్ మంజూరు చేసింది ఏసీబీ కోర్టు. మరికొందరు నిందితులు విజయవాడ, గుంటూరు జైళ్లలో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. రాజ్ కేసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, చాణక్య, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, బాలాజీ కుమార్ యాదవ్, నవీన్ను ఇవాళ కోర్టులో హాజరుపరచనున్నారు. ఇదే కేసులో నిందితుల బెయిల్ పిటిషన్పై ఇవాళ విచారణ చేపట్టనుంది ఏసీబీ కోర్టు. రైట్, దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా మనకు అందిస్తారు. దుర్గా.
ఏపీ లిక్కర్ కేసుకు సంబంధించి ఈ నిందితుల రిమాండ్ అనేది ఈ రోజుతో ముగియడంతో మరి కాసేపట్లో ఏసీబీ కోర్టులో నిందితులందరినీ కూడా సిట్ అధికారులు ప్రవేశపెట్టబోతున్నారు. విజయవాడతో పాటు గుంటూరు జిల్లా జైల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఏసీబీ కోర్టులో మరి కాసేపట్లో ప్రవేశపెట్టబోతున్నారు. అయితే ఈ కేసులో ఇప్పటి వరకు కూడా ఐదుగురికి బెయిల్ ఆల్రెడీ మంజూరు చేయడం జరిగింది ఏసీబీ కోర్టు. మిథున్ రెడ్డితో సహా మిగిలినటువంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డితో పాటు మరొక ఇద్దరికి కూడా బెయిల్ మంజూరు చేసినటువంటి పరిస్థితి. మిగిలినటువంటి ఏడుగురు నిందితులు కూడా ఇంకా బెయిల్ పిటిషన్లు అనేవి ప్రాసెస్ లో ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా ఈ రోజు రిమాండ్ నుంచి తీసుకొచ్చి ఈ రోజు జడ్జి ముందు ప్రవేశపెట్టబోతున్నారు. అయితే ఈ బెయిల్ పిటిషన్ కి సంబంధించి కూడా ఈ రోజు విచారణ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే రాజకేష్ రెడ్డి, చెవిరెడ్డితో పాటు సజ్జల శ్రీధర్ రెడ్డి, అలాగే వెంకటేష్ నాయర్, నవీన్ వీళ్ళంతా కూడా ఆల్రెడీ బెయిల్ పిటిషన్లు దాఖలు చేస్తున్నారు. ముఖ్యంగా రాజకేష్ రెడ్డి తన ఆరోగ్య సమస్యల వల్ల బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా ఇప్పటికే కోర్టును కోరారు. దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ రోజు రిమాండ్ అనేది ఒక గడువు ముగిసింది కాబట్టి ఈ రోజు జడ్జి ముందు ప్రవేశపెట్టబోతున్నారు. బెయిల్ పిటిషన్ పైన కూడా ఇరు వర్గాలు వాదనలు కూడా వినిపించబోతున్నాయి. వినిపించిన తర్వాత బెయిల్ ఎవరెవరికైనా బెయిల్ వస్తుందా లేదా అనే దానికి సంబంధించి కూడా ఈ రోజు మధ్యాహ్నం తర్వాత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా లిక్కర్ కేసుకు సంబంధించి సిట్ అధికారులు ఇటీవలే ఒక మరొక అరెస్టును కూడా చేయడం జరిగింది. దీంతో పాటు ప్రధానంగా ఈ కేసుకు సంబంధించినటువంటి కీలకమైన ఆధారాలకు సంబంధించిన ఛార్జ్ షీట్లు కూడా మూడు ఆల్రెడీ దాఖలు చేశారు. మరొక ఛార్జ్ షీట్ను కూడా దాఖలు చేసేందుకు ఆ కసరత్తు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు రిమాండ్ ఖైదీలందరినీ కూడా ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు ప్రవేశపెట్టబోతున్నారు.
Thank you Durga.